కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఏంటంటే ఈ రోజు వాళ్ళు చేసినటువంటి పనులు ఏం కూడా లేవు, ఇచ్చిన గ్యారంటీలను కూడా తుంగలో తొక్కడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే హౌసింగ్ ఒకటి ముందుకేసుకొని ముందుకు వస్తా ఉన్నారు వాళ్ళంతా కూడా. ఏం చెప్తా ఉన్నారంటే ధర్మారం గ్రామాన్ని ఒక మోడల్ విలేజ్ గా మనము తీసుకొని హౌసింగ్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడనే కాదు, మన బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు ఉన్నటువంటి షబాష్పల్లి కానీ, అదేవిధంగా ధర్మారం కానీ, కాజీపేట కానీ, వెంకటాపూర్ కానీ, ఇట్లా ఏ గ్రామంలో అయినా సరే మన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో చిన్న గ్రామాలను ఫస్ట్ ఏంటంటే చిన్న గ్రామాలను ఎంపిక చేసి మోడల్ విలేజెస్ గా తీసుకోవడం జరిగింది. ఇక్కడ కూడా ఇండ్లు శాంక్షన్ వచ్చినాయి. మరి ఇండ్లు శాంక్షన్ వచ్చిన తర్వాత ఏంటంటే ఆ రోజు ఇండ్లు శాంక్షన్ చేసేటప్పుడు దీనికి లిమిటేషన్ పెట్టలేదు, ఎన్ని గజాలు కట్టుకోవాలని చెప్పేసి చెప్పకపోవడం వల్ల కొంతమంది ఎక్కువ కట్టుకున్నారు. ఇప్పుడు బిల్స్ రాకుండా ఆగిపోయినాయి. మరి అదేవిధంగా కొంతమందికి ఏంటంటే గతంలో ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ వస్తుంది కాబట్టి వాళ్ళకి బిల్స్ ఇవ్వమని చెప్పేసి ఆపేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము ఎండీ గారి దృష్టికి తీసుకొని పోవడం జరిగింది, కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఎండీ గారు కూడా స్వయంగా ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా చెక్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏంటంటే అందరిని కూడా భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నారు. వాళ్ళు ఏంటంటే అధికారంలో మేమున్నాం కాబట్టి ఇండ్లు మేము ఇచ్చినాం, ఇప్పుడు ఒకవేళ మీరు మమ్మల్ని గెలిపించకపోతే మీ ఇండ్లన్నీ కూడా క్యాన్సిల్ చేస్తాం, మీకు బిల్లులు ఇప్పేయమని చెప్తా ఉన్నారు.
రోజు
భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, ఇందిరమ్మ ఇండ్ల బిల్లులు ఇవ్వము అని ఎమ్మెల్యే సునీతారెడ్డి ఆరోపించింది. దీనికి మీ ప్రతిస్పందన?
ఒక్కసారి ఒక ఆరోపణ చేసే ముందు వాళ్ళ పాలనలో దౌర్జన్యం ఎట్లా జరిగింది, భయభ్రాంతులకు చేసే అలవాటు ఉన్నటువంటి పార్టీ, బ్లాక్మెయిల్ చేసే అలవాటు ఉన్న పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం, ఇందిరమ్మ ఇండ్ల అలాట్మెంట్ ఎట్లా జరిగింది, ఎవరెవరికి ఇచ్చినాం. ఈరోజు నేను వెల్దుర్తి గ్రామంలో మరి సునీతారెడ్డి గారికి నిజంగానే దమ్ముంటే ఒక ఛాలెంజ్ విసురుతున్నా, మేమేమన్నా పార్టీలకు అతీతంగా ఇచ్చినామా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే ఇచ్చినామా? ఒక్కసారి ముందుకు రావాలి సునీతారెడ్డి గారు. మేము ఇవ్వడంలోనే పార్టీలకు అతీతంగా ఇచ్చినాం. ముఖ్యంగా బిల్లు విషయంలో చూస్తే ఏ రాజకీయ నాయకులు కానీ దళారులకు కానీ సంబంధం లేకుండా ఇలా నేరుగా బిల్లులు వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. ఎలాంటి అవత అవకతవకలు లేవు, అక్రమాలు లేవు, లంచాలు లేవు. మరి ఎక్కడ బ్లాక్మెయిల్ చేసే అవకాశం ఉంది? కేవలం వాళ్ళకి ఏం ఆరోపణలు చెయ్యాలనో తెలియక ఏదో దుమ్మెత్తిపోయాలే, ప్రజల అమాయకులు నమ్ముతారు అనుకుంటుంది. ఇలా ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులను అడగండి, ఎక్కడనన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు వాళ్ళకి బెదిరింపులకు పాల్గొన్నారా? ఇది ఓపెన్ ఛాలెంజ్ చేసి అడుగుతున్నా. సునీతారెడ్డి గారు, మీరు రాజకీయంగా సీనియర్ కానీ మీరు మాటల్లో మరీ ఇంత దిగజారుడు మాటలు మాట్లాడతారని నేను ఊహించలేదు.